జగిత్యాల జిల్లాలోని ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలోని 4వ సంవత్సరం విద్యార్థులు ఎక్స్పీరియన్స్ లెర్నింగ్ ప్రోగ్రాంలో భాగంగా పుట్టగొడుగుల సాగు చేస్తున్నారు. విశ్వవిద్యాలయంలోని విద్యార్థులు ఐస్టర్ పుట్టగొడుగులను పెంచుతూ సాగు మెళకువలు నేర్చుకుంటూ విద్యను అభ్యసిస్తున్నారు. ఈ సందర్భంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం పాథాలజీ విభాగం అసిస్టెంట్ ప్రొఫెసర్ ఎల్లాగౌడ్ మాట్లాడుతూ పుట్టగొడుగుల పెంపకంతో మంచి లాభాలు గడించవచ్చని తెలిపారు. దేశంలో 5% కూడా ఉత్పత్తి చేయటం లేదని, డిమాండ్ ఉన్నప్పటికీ సప్లై లేదన్నారు. విత్తనాలు యూనివర్సిటీలోనే లభిస్తాయని, అవసరాన్ని బట్టి పుట్టగొడుగుల సాగుపై ఆసక్తి ఉన్నవారు సంప్రదించాలని చెప్పారు. పలువురు విద్యార్థులు మాట్లాడుతూ 4వ సంవత్సరం ప్రాక్టికల్లో భాగంగా పుట్టగొడుగుల సాగు నేర్చుకుంటున్నామని తెలిపారు.
గత 2 సంవత్సరాల నుండి ఇక్కడ మా జగిత్యాల కళాశాలలో పుట్టగొడుగుల పెంపకం అనేది విద్యార్థులకు ELP experience learning programme కింద స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో భాగంగా విద్యార్థులు వాళ్ళే స్వయంగా పుట్టగొడుగులు తయారు చేయడం, పుట్టగొడుగుల విత్తనం నుంచి, అంటే పుట్టగొడుగుల విత్తనం అంటే స్పాన్ అంటాము, స్పాన్ తయారు చేసుకోవడం నుంచి పుట్టగొడుగులు పెంపొందించడం వరకు వాళ్ళే స్వయంగా నేర్చుకుంటున్నారు. సో ప్రస్తుత కాలంలో తీసుకున్నట్టయితే డిమాండ్ ఉన్న బిజినెస్ ఏది అంటే మష్రూమ్ అనేది కరెక్ట్గా చెప్పవచ్చు. ఎందుకంటే సో వరల్డ్ వైడ్గా చూసుకుంటే మష్రూమ్స్కి డిమాండ్ పెరుగుతుంది. ప్రస్తుతం ఒక 5-10 సంవత్సరాల నుంచి పుట్టగొడుగుల పైన మనకి అవగాహన పెరుగుతుంది, రెస్టారెంట్లో అవైలబిలిటీ పెరుగుతుంది. అదేవిధంగా కరోనా తర్వాత కూడా చాలామంది ఏంటంటే ఇది ఆరోగ్యకరమైన ఆహారం వైపు చూస్తున్నారు. సో అలాంటి వారి కోసం ఈ పుట్టగొడుగులు అనేది మంచి ఆహారం.
మష్రూమ్ యొక్క డిమాండ్ చాలా ఇంక్రీజ్ అవుతుంది డే బై డే. ఎందుకనంటే ఆరోగ్యపరంగా మష్రూమ్లో చాలా వరకు ప్రయోజనాలు ఉంటాయి. మష్రూమ్లో యాంటీ ఆక్సిడెంట్స్, వైటమిన్ డి, ఇంకా వైటమిన్ సి లాంటి పోషకాలు ఎన్నో ఎన్నో విలువలు ఉన్నాయి. ఎవరైతే బరువు తగ్గాలనుకుంటున్నారో వాళ్ళకి, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా మష్రూమ్స్ అనేవి ప్రోటీన్ ఫుడ్ లాగా ఉంటుంది. అలానే మన దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్స్లలో ఈజీగా అవైలబిలిటీలో ఉన్నాయి మష్రూమ్స్. అలానే మా కాలేజ్లో మష్రూమ్స్ కల్టివేషన్స్లో మష్రూమ్స్ కిట్స్ లాగా తయారు చేసి మేము దగ్గరలో ఉన్న రైతులకి ఇవ్వడం జరుగుతుంది. సో that వాళ్ళకి ఏమంటే అది వాళ్ళు ఈజీగా పెంచుకునే విధంగా ఉంటుంది కాబట్టి స్టెరిలైజేషన్ పద్ధతులు వాళ్ళు ఏం పాటించకపోయినా కూడా ఆల్రెడీ మేము అవన్నీ చేసి at the last stage, ready to use స్టేజ్లో మేము వాళ్ళకి ఇస్తాం కాబట్టి అవి వాళ్ళు యూజ్ చేసుకోవడం బెటర్గా ఉంటుంది, రెడీ టు ఈట్ ఫుడ్ లాగా.